హాయ్ అండి. కామెంట్స్‌లో నన్ను ఇద్దరు ముగ్గురు రిపీటెడ్‌గా అడుగుతూ ఉంటారనమాట. ఏంటి లక్ష్మి గారు మీరు ఎప్పుడు వచ్చినా ఎక్కువగా మీ అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉంటారు. మీ అమ్మగారి ఇంటి దగ్గర అంటే మీ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి ఎక్కువగా వెళ్ళరు, ఎక్కువ ఉండరు ఎందుకండి అని అడుగుతూ ఉంటారు. నేను కూడా పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్‌లో ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అంటే పుట్టింట్లో ఉండడానికే ఇష్టపడేదాన్నండి. పిల్లలు పుట్టిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది. నేను కూడా టోటల్‌గా చేంజ్ అయిపోయానండి. పిల్లలంటే మామయ్య గారికి, అత్తయ్య గారికి, శబరి అమ్మమ్మకి పంచ ప్రాణాలనమాట. మేము ఎప్పుడెప్పుడు వస్తామా, వాళ్ళు పిల్లలతో ఎప్పుడెప్పుడు టైం స్పెండ్ చేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత మేము ఎప్పుడైనా ఈ విధంగా వచ్చినప్పుడు ఎక్కువగా పిల్లలు అత్తయ్య గారు వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, మామయ్య గారితో ఎక్కువ పిల్లలు టైం స్పెండ్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఎక్కువగా అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉంటానండి. పిల్లలు ఎక్కువగా వీళ్ళతోనే టైం స్పెండ్ చేయాలి అనే ఉద్దేశంతో. ప్రజెంట్ మామయ్య గారు లేరు కదండి, అమ్మమ్మ అత్తమ్మ ఇద్దరే ఉంటారు కదా. మేము ఎప్పుడెప్పుడు వస్తామా, పిల్లల్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని వాళ్ళిద్దరూ వెయ్యి కళ్ళతో పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. నేను ఇక్కడికి వచ్చి ఒక టూ డేస్ ఉండి మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోయాను అనుకోండి, వాళ్ళకు కూడా పిల్లలతో టైం స్పెండ్ చేయాలని, వాళ్ళతో ఆడుకోవాలని ఉంటుంది కదండి. అందుకని నేను ఎక్కువగా ఇక్కడికి వచ్చినా కూడా అత్తయ్య గారి ఇంట్లోనే ఉంటాను. పుట్టింటికి ఎక్కువగా వెళ్ళను. వాళ్ళ వాళ్ళకి అంటే అత్తయ్య గారు వాళ్ళకి మాత్రం ఎవరున్నారు చెప్పండి? మేమే కదా. మాకు వాళ్ళు, వాళ్ళకి మేము. అందుకని ఎక్కువగా నేను వాళ్ళ సైడ్ నుంచే ఆలోచిస్తూ ఉంటాను. అలాగని అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళనా అంటే వెళ్తానండి. అన్నయ్య వాళ్ళు అంటే పెద్ద అన్నయ్య వాళ్ళు ఉండేది ఇక్కడే కదా, పాలకొల్లులోనే కదా. నేను అటు ఇటు తిరుగుతూ ఉంటానన్నమాట. అలాగే నన్ను చూడడానికి కూడా అన్నయ్య వదిన వాళ్ళు మధ్య మధ్యలో వస్తూ ఉంటారు. సో అదనమాట. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కువగా అత్తయ్య గారి ఇంట్లో ఉండడానికి అది కారణం అనమాట. నా ఆలోచన అయితే అలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్.